Hi friends, welcome to our channel. ఈరోజు మీరు వినబోయే కథ పేరు పాతాళదుర్గం పార్ట్ 3. ముందుగా పార్ట్ 2 కొంచెం బ్రీఫ్గా చెప్పుకుందాం, తర్వాత కథలోకి వెళ్దాం. ఆ కథ ఏంటో చూద్దాం. కదంబరాజు దూతలు నలుగురు ఇద్దరు ఖైదీలను వెంటబెట్టుకుని వచ్చి కుంతల దేశ రాజుతో వీళ్ళే అరణ్యంలో మంత్రి కుమారుణ్ణి అతని మిత్రులను చంపిన వాళ్ళు అని చెప్తారు. తర్వాత దూతలు ఖైదీలను తీసుకుని వాళ్ళ దేశానికి పోతా అంటారు. మార్గ మధ్యంలో కుంతల దేశ సైనికులు అడ్డు తగిలి ఇద్దరు దూతల మెడలకు గురితాళ్లు తగిలించి ఖైదీలను విడిపిస్తారు. ఇద్దరు దూతలు మాత్రం తప్పించుకొని పారిపోతారు. తర్వాత ఏం జరిగిందో చూద్దాం. పారిపోయిన కదంబరాజు దూతలిద్దరూ గుర్రాలతో కొండవాగు దాటి కదంబ రాజ్యంలోకి వెళ్ళిపోతారు. కుంతల దేశ సైనికులు వదిలిన బాణాలేవి వాళ్లకు తగలవు. అర్ధరాత్రి, గుడ్డి వెన్నెల, పైగా అరణ్య ప్రదేశం. ఇలాంటి కారణాల వల్ల సైనికులు దూతల మీదికి గురి చూసి బాణాలు వదలలేకపోతారు. ఇక వాగు దాటి ఆ దూతల వెంట పడడంలో ప్రమాదం దాగి ఉందేమోనని, ఒకవేళ కదంబరాజ సరిహద్దు కాపలా సైనికులు సహాయంగా వస్తారేమోనన్న సందేహంతో వాళ్ళు వెళ్లకుండా ఆగి, ఏది ఏమైనా ఆ ఇద్దరినీ ప్రాణాలతో వదలకూడదు, మీలో ఎవరైనా సరే శత్రురాజ్యంలోకి వెళ్ళి వాళ్లను వేటాడి వెంటబడి చంపగలరేమో చెప్పండి, చంపిన వాళ్లకు మంత్రిగారు పెద్ద బహుమానం ఇస్తారు అని అంటారు కుంతల దేశ సైనికుల నాయకుడు దుమక సోమకులతో. ఆ మాట వినగానే ధూమకుడు ముందుకు వచ్చి, అయ్యా, నేను సోమకుడు ఆ పని చేస్తాం, కానీ మాకు మీరిచ్చే గొప్ప గొప్ప బహుమానాలేం మాకు అక్కర్లేదు. ఆ దూతల్నే కాదు, ఆ కదంబరాజును మంత్రిని కూడా మేము చంపి తీర్తాం. ఆ దుర్మార్గులు చెప్పినట్లు మేమేం హంతకులం కాదయ్యా, పన్నుభారం మోయలేక ఉగ్రసేన రాజుకు ఎదురు తిరిగిన గ్రామస్తులం మేము అని వాళ్ళు చెప్పుకుంటారు. మా మంత్రి గారికి మీరు హంతకులు కాదన్న అనుమానం మిమ్మల్ని చూడగానే కలిగింది, అందుకోసమే మిమ్మల్ని విడిపించమని మాకు చెప్పి పంపించినారు. సరే, ఇక మాటలతో టైం వేస్ట్ చేయడం ఎందుకు, అయిందేదో అయిపోయింది కదా. ఇక ఈ రెండు గుర్రాలను కత్తులను తీసుకొని వేట ప్రారంభించండి. బాగా గుర్తుంచుకోండి, బహుమానం కావాలంటే మాత్రం ఆ దూతల తలలను మా మంత్రి గారి దగ్గరకు తీసుకురావాల్సి ఉంటుంది సుమా అని చెప్తాడు సైనికుల నాయకుడు. సరేనని ఆ వెంటనే దుమక సోమకులు సైనికులు ఇచ్చిన కత్తులు తీసుకొని గుర్రాలెక్కి దూతలు వాగు దాటిన చోటనే వీళ్ళు వాగు దాటి వాళ్ళను వెతుక్కుంటూ కదంబ నగరం బయలుదేరతారు. ఆ ప్రదేశం అంతా కొండలమయం, మహావృక్షాలతో ముళ్ళ పొదలతో ఆ ప్రాంతమంతా చీకటిలో మహాభయంకరంగా ఉంటది. అడవి మృగాలు నీటి మడుగుల దగ్గరకు రాకపోకలు జరిపే కాలిబాటల వెంట జాగ్రత్తగా తమ గుర్రాలను నడుపుతూ ఎక్కడైనా అలికిడైన జాడ కోసం చెవులు రిక్కిచ్చి వింటూ దుమక సోమకులు అరణ్యంలో చాలా దూరం వెళ్తారు. కానీ వాళ్ళకి దూతల జాడ కనిపించరు.
అరే సోము, ఈ చీకట్లో ఆ దుర్మార్గుల్ని వెతికి పట్టడం అయ్యే పని కాదురా. మనం ముందుగా మన గ్రామం వెళ్ళి మన కుటుంబాలను సరిహద్దులు దాటించి కుంతల రాజ్యం చేరుద్దాం అని ధూమకుడు చెప్తాడు. అప్పుడు సోమకుడు, లేదురా, అలా కుదరదు. ఉగ్రసేన రాజు చావు చూడందే నేను గ్రామం రాను. నేను పన్ను కట్టలేనంత మాత్రాన నన్ను జైల్లో వేసి దారుణమైన నానా హింసలకు గురి చేస్తాడా? పైగా నేను హంతకునన్న ముద్ర వేసి నా ఆత్మాభిమానం మీద దెబ్బ వేసి నా పరువు ప్రతిష్టలు మంట కలిసేలాగా చేసినాడు అని అంటాడు రోసంగా. ముందుగా నీ మొండితనం మానుకో సోము. రాజు అంత తేలిగ్గా మన చేతికి చిక్కుతాడనుకుంటున్నావా? అతడు చుట్టూ ఎంతమంది అంగరక్షకులుగా ఉంటారో తెలుసా నీకు? నేను కూడా నీతో పాటుగా రాజుగారితో హింసించబడ్డవాన్నే కదా. మనం ఇలా గతాన్ని తవ్వుకుంటూ ఇక్కడే ఉంటే పారిపోయిన ఇద్దరు దూతలు మన మీద రాజుకు లేనిపోనివన్నీ చాడీలు చెప్పి ఉరి తీసిన దూతల చావుకు మనమే కారణమని రాజుగారు గట్టిగా నమ్మేలాగా చేస్తారు, నమ్మేస్తారు కూడా. అప్పుడు మన కుటుంబాల గతి ఏమవుతుందో ఒక్కసారి ఆలోచించి చూడు అని చెప్తాడు ధూమకుడు. అవునవును, ఆ మాటలతో సోమకుడు ముందుగా కుటుంబాలను జాగ్రత్తగా చూసుకోవడం మంచిదే. సరే, నువ్వు చెప్పినట్టే చేద్దాం, పద పద అంటూ సోమకుడు గుర్రాన్ని దారి మళ్లిస్తాడు. ధూమకుడు కూడా తన గుర్రాన్ని దారి మళ్లించబోయేంతలో నగరం వైపు నుంచి పెద్ద వెలుగు కనిపిస్తుంది. ఇద్దరు ఆశ్చర్యపోతూ అటువైపుకు తలలు తిప్పి చూస్తారు. కోట గోడల మీద నుంచి మండుతున్న బాణాలు అరణ్యంలోకి వచ్చి పడతాంటాయి. నగరం మోతలు మోగిపోతూ అంటది. అతి భీకర బేరీ ధ్వనులు కుమ్ముడిగా దిక్కులను పిక్కటిల్లేలాగా చేస్తా ఉంటాయి. ఆహా, నగరాన్ని మన వాళ్ళు ముట్టడించినట్లు ఉన్నారు. ఇక రాజును చంపకుండా వదలరు. పద పద, మనం కూడా అక్కడికే వెళ్దాం అంటాడు సోమకుడు గుర్రాన్ని నగరం వైపుకు తిప్పి. ధూమకుడు, ఆగు సోము, నీకసలే తొందర ఎక్కువ, తొందరపడకు. నగరాన్ని ముట్టడించడం అంటే మాటలు అనుకున్నావా? కదంబ నగరాన్ని ముట్టడించగల శక్తి మన పేద గ్రామస్తులకు ఎక్కడుంది? మనం గుడ్డిగా పరిగెత్తుకుంటూ వెళ్ళామంటే మళ్ళీ రాజుగారి చేతికి చిక్కి ఖైదీలుగా ఉండవలసి వస్తుంది. అందరూ నడిచే దారిన కాకుండా జాగ్రత్తగా చెట్ల చాటున ముందుకు పోయి ఆ రణగొన ధ్వనికి ఆ మంటల బాణాలకు కారణం ఏంటో తెలుసుకుందాం అని చెప్తాడు ధూమకుడు. ఇక కదంబ నగరంలో చెలరేగిన అల్లకల్లోలానికి కారణం సోమకుడు అనుకుంటున్నట్లు పన్నుల భారం మోయలేని గ్రామీణులు చేసిన దాడి కాదు. ఆ రోజు సరిగ్గా అర్ధరాత్రి వేళ ఒక మహాకాయుడు కోట చుట్టూ ఉన్న గోడను 4-5 అడుగుల్లో దాటి మూసి ఉన్న నగర ద్వారాలను బలంగా కొడతాడు. అప్పుడు ద్వారాల వద్దనున్న భటులు, ఎవడ్రా వాడు ద్వారాలు విరిగిపోయేలా కొడతా ఉండడు, ఏం బుద్ధి లేదా, సూర్యోదయం అయితే గాని ద్వారాలు తెరవడం కుదరదని తెలియదా అని పెద్ద పెద్దగా కేకలు వేస్తారు. నేనవన్నా రాజాది రాజున్రా అని అంటూ ఒక మహాకాయుడు ఒక గుద్దుతో తలుపును పెలపెలామంటూ వెనక్కి విరిగి పడేలా చేస్తాడు. ద్వారపాలకులు కొందరు ఆ తలుపు కింద పడి విలవిలా తన్నుకుంటారు. మిగిలిన వాళ్ళు ఆ మహాకాయుడు నల్లని పర్వతాకార రూపాన్ని చూసి భయపడి మూర్ఛపోతారు. రే, మీరు కూడా ఇలాగే చచ్చినట్లు పడి ఉంటే చచ్చిన వాళ్ళు చావగా మిగిలిన వాళ్ళైనా బతుకుతారా? అలా కాదు కూడదు అని కోటలోకి పరిగెత్తుకుంటూ వెళ్ళి రాజుగారికి నేను వచ్చిన విషయం తెలిసేలాగా చేశారో మీ మెడలను విరిచేస్తా అంటాడు మహాకాయుడు. అమ్మయ్యా, మేము రాజుగారితో చెప్పకుంటే నువ్వు మమ్మల్ని ఏం చేయవన్నమాట, సంతోషం. ఇకపోతే ఆ మహాకాయుడి కళ్ళు చూస్తే నిప్పు కణాల్లా మెరిసిపోతా అంటే, తల మీద మెలికలు తిరిగిన రెండు కొమ్ములుంటాయి, చేతిలో ముళ్ళు చెక్కిన పెద్ద రాతి గద లాంటిది ఒకటి పట్టుకొని ఉంటాడు. ఒక ద్వారపాలకుడైతే, రాక్షస దొర, రాక్షస దొర, నువ్వు ఏ లోకం వాడివో మాకు సరిగ్గా తెలియదు కానీ నగరంలో మీకు ఇష్టం వచ్చిన వాళ్ళను తినండి, కానీ అదిగదిగో ఆ రాజమార్గానికి ఎడమవైపున ఉన్న ఎర్రచారల గోడల ఇంట్లో వాళ్ళను మాత్రం ఏం చేయకుండా వదిలిపెట్టండి, ఆ ఇంట్లో వాళ్ళు నా పెళ్ళాం బిడ్డలు అని చెప్పుకుంటాడు. అప్పుడు రాక్షసుడైతే విరగబడి పెద్ద పెద్దగా నవ్వుతాడు. రే మూర్ఖుడా, నేను మనుషుల్ని తినడానికి మరో లోకం నుంచి వచ్చిన రాక్షసుని అని అనుకుంటున్నావేమ్రా నువ్వు? కాదురా కాదు, నేను కూడా ఇక్కడి వాణ్ణేరా, దండకారణ్యం నుంచి వచ్చిన వాణ్ణే. మీ మానవులతో మా మహారాజు గారికి వియ్యం అందాలనిపించింది. మా రాజుగారికి ఆ బుద్ధి పుట్టడం వల్లనే నేను ఇక్కడికి రావాల్సి వచ్చిందిరా. మీ రాజుగారి కూతురు మహా చక్కని చుక్కట కదా, ఆ చుక్కని చేపట్టాలని మా రాజుగారి కోరిక అని చెప్పి రాక్షసుడు నిశ్శబ్దంగా రాజభవనంలోకి నడుచుకుంటూ భవన ప్రధాన ద్వారం వద్దకు వస్తాడు. అక్కడ కాపలా భటులు ఇద్దరు ఉంటారు. మరో నలుగురు ఒక దగ్గర కూర్చొని కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు. రాక్షసుడు కాపలా భటులకు ఎదురుగా ఉన్న పెద్ద పెద్ద చెట్ల కింద చీకటిలో కొద్దిసేపు నిలబడి ప్రధాన ద్వారం వద్దకు వెళ్ళాలా అని అనుకొని అంతలోనే ఆగి మరికొద్ది దూరం చెట్ల కింద చీకటిలో నడుచుకుంటూ వెళ్ళి అక్కడ ఒక పెద్ద గోడ ఉంటది. ఆ గోడను దూకి లోపలికి వెళ్ళాలనుకుని దూకుతాడు. అలా దూకే సమయంలో ఆ గోడకు కాలు తగిలి పెద్ద శబ్దంతో డబేలుమని గోడలోని కొంత భాగం విరిగి కింద పడిపోతుంది. అప్పుడు చూడాలి ఇంకా ఆ కోటలో చెలరేగిన గందరగోళం. కొంతమంది అయితే శత్రు సైన్యాలు శత్రు సైన్యాలని కొంతమంది కేకలు పెడతారు, ఇంకొంతమంది అయితే భూకంపం భూకంపం అని కేకలు పెడతారు. కోట లోపల నుంచి నౌకళ్ళు చాకళ్ళు అందరి కిందికి పరిగెత్తుకుంటూ వచ్చి కూలిపోయిన గోడను చూసి ఆశ్చర్యపోతారు. రాకుమారి కాంతిసేన కోటలో రేగిన గగ్గోలుకు నిద్ర నుండి మేలుకుంటది. ఇక ఏం జరిగిందో తెలుసుకుందామని తన గది నుంచి బయటికి వచ్చి మేడపై నుంచి చూస్తూ ఉంటది. అప్పుడే చెలికత్తెలు వచ్చి ఆమె పక్కన చేరి, ఎంత పెద్ద శబ్దమైంది, అందరం భూకంపం వచ్చింది అనుకున్నాం అని కళ్ళు పెద్దగా చేసి చేతులు ఊపి ఊపి ఆమెకు కూలిపోయిన గోడ గురించి చెప్తా ఉంటారు. ఇక ఆ రాక్షసుడేమో నిశ్శబ్దంగా మెట్లెక్కి రాకుమారి ఉన్న అంతస్తుకు చేరుకుంటాడు. ఇక ఇక్కడ ఆ రాక్షసుని పట్టించుకునే వాళ్ళెవ్వరూ లేరు, ఎందుకంటే అందరూ కూలిపోయిన గోడ దగ్గరకు వెళ్ళిపోయినారు కాబట్టి. ఇక రాకుమారి దగ్గరకు వెళ్ళి చిన్న గొంతుతో, నేను మీకెవ్వరికీ హాని చేయను, మీరు నన్ను చూసి భయపడి ఎవరైనా మూర్ఛపోవాలి అనుకుంటే పోండి, కానీ కేకలు పెట్టి గొడవ చేసినారో గొంతులు పిసికి పడేస్తా అని అంటాడు. ఇక ఆ రాకుమారి అయితే భయపడి ఆ రాక్షసుని చూడగానే మూర్ఛపోతుంది. చెలికత్తెలు ఆమెను కింద పడకుండా చేత్తో పట్టుకుంటారు. అప్పుడు రాక్షసుడు కాంతిసేనను మృదువుగా పట్టుకుని పైకెత్తి భుజాన వేసుకుని చెలికత్తెలతో, అందంలో మీరు మీ రాకుమారికేమీ తీసిపోరు, నా వెంట వస్తారా మీరు కూడా, ధైర్య సాహసాలు గల మా యువకుల్ని పెళ్లి చేసుకుందురు గాని ఇక వాళ్ళ అందచందాల మాట మాత్రం మీరు అడగవలసిన అవసరం లేదు, నన్ను చూస్తున్నారు కదా, ఇక నా అంత అందచందాలే అని అనుకోండి అని చెప్తాడు. ఈ రాక్షసుడు చెప్పిన మాటలు విని చెలికత్తెలు ఒక్కసారిగా మూకుమ్మడిగా అందరూ మూర్ఛపోతారు. ఇక రాక్షసుడు కాంతిసేనను భుజాన వేసుకుని మెట్లు దిగి వచ్చి ఈసారి గోడని ఎక్కడ దాటి వెళ్ళిపోవాలా బయటకు అని ఆలోచిస్తూ ఉంటాడు. అంతలోనే ఒక నౌకరు రాక్షసుణ్ణి చూసి పెద్ద పెద్దగా, రాక్షసుడు రాకుమార్ని ఎత్తుకుపోతున్నాడు, కాపాడండి కాపాడండి అని కేకలు వేస్తాడు. అప్పుడు రాక్షసుడు వెంటనే ఉద్యానవనంలోకి పరిగెత్తి అక్కడ ఉన్న చెట్ల చాటున నిలబడి ఉంటాడు. ఈ రాక్షసుడికి రాజభటులను చంపడం ఏమాత్రం ఇష్టం లేదు. ఎందుకంటే అతడి ముఖ్య ఉద్దేశం రాకుమార్ని ఎత్తుకుపోవడం తప్ప వేరే ఏది కాదింకా. అందువల్ల అతడి దగ్గరకు కాగడాలు కత్తులు తీసుకొని వస్తున్న రాజభటుల మీదికి పోకుండా ఎలా తప్పించుకుపోవాలా అని ఆలోచించి ఉన్నట్లుండి గోడ దూకి బయటికి వెళ్లే ద్వారం వైపుకు పరిగెడతాడు. అందరి నుంచి తప్పించుకొని బయటికి వెళ్ళిపోతాడు. ఇక్కడ చిత్రం ఏంటంటే కోటలో ఇంత గందరగోళం జరుగుతున్నా మహారాజుకు మాత్రం నిద్ర నుండి మెలకువ రాల. జరగాల్సిందంతా జరిగిపోయిన తర్వాత చిట్ట చివరి సమయంలో రాక్షసుడు ఇంకా అడవిలోకి వెళ్ళిపోతాడు అనే సమయంలో ఉగ్రసేన మహారాజు గారికి నిద్ర నుండి మెలకువ వస్తుంది. అప్పుడు ఏంటబ్బా బయట ఈ గందరగోళం చూద్దామని మేడపైకి వచ్చి చూస్తారు. సరిగ్గా ఈయన బయటికి వచ్చి చూసిన సమయానికి రాక్షసుడు రాకుమార్ని ఎత్తుకుపోవడం చూస్తాడు. పక్కనే ఉన్న భటులతో ఎలాగైనా సరే మీరు వెళ్ళి వెంటనే ఆ రాక్షసుణ్ణి బంధించి తీసుకుని రండి అని చెప్తాడు. అయినా ఈ భటుల వల్ల సాధ్యం కాదు ఆ రాక్షసుని పట్టుకోవడం అని బాగా ఆలోచించి కొంతమంది సైనికులు కోటపై నుంచి అగ్నిబాణాలు ప్రయోగించి అరణ్యంలో వాడెట్టుపోతున్నది గమనించండి, ఈ లోపల గుర్రాలపైన కొంతమంది సైనికులు అతని వెనకాల వెళ్ళి అతని చుట్టుముట్టండి, ఆ రాక్షసుణ్ణి నేనే స్వయంగా వచ్చి హతమార్చాలి అని ఉగ్రసేనుడు పెద్ద పెద్దగా కేకలు వేసి చెప్తాడు, సైనికులు సిద్ధంగా ఉండమని. వెంటనే సైనికులు బాణాలకు నూనె పూసి గుడ్డలు చుట్టి వాటిని వెలిగించి సిద్ధంగా ఉంటారు. ఇక రాజు రాగానే సైనికులు రాజు అందరూ కలిసి రాక్షసుడి పైకి నూనె పూసి గుడ్డలు చుట్టి వెలిగించిన బాణాలను వదులుతారు. సైనికులు కొంతమంది వేగంగా రాక్షసుని పట్టుకోవాలని వెంటబడతారు. మరి ఈ రాక్షసుణ్ణి సైనికులు పట్టుకున్నారా లేదా నెక్స్ట్ వీడియోలో చూద్దాం. ఇంతటితో ఈ కథ సమాప్తం. మరో కథతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.